హలో ఫ్రెండ్స్, మీకు మా వీడియోలు నచ్చడం లేదా, లేదా అర్థం కావడం లేదా, నాకైతే ఏం తెలీదు. చూడండి, ఇది టైం వేస్టు, టైం పాస్కు వ్యూస్ కోసము మేమైతే వీడియోలు పెట్టమండి. ఎవరన్నా తీసుకోవాలనే ఉద్దేశంతో వీడియో చేసేది. అది ఎందుకో నాకైతే అర్థం కాదు, మీకు ఎందుకు నచ్చడం లేదు. మీరు ఆవులు కూడా మిస్ చేసుకుంటున్నారు. ఏం సింపుల్ అండి, నేను చూపిస్తా, మీకు నచ్చితే ఎత్తుకొని పోయి పాలు పిండుకోవచ్చు, జస్ట్ అంతే. దానికి మీరంతా కన్ఫ్యూజ్ అయిపోవడం ఎలా? మీరు వీడియోలు ఫుల్గా చూడరు, ఏందో పై పైన చూసేసి ఒక ఆరు నిమిషము ఆ ఊరికే చేసేది నువ్వు దిక్కు తెలియక నా రేట్ ఎంత, అడ్రస్ ఎంత, ధర ఎంత అడిగితే ఏం లాభం లేదు. చూడాలా మీరు ఫుల్ వీడియో. ఓకే, మీరైతే ఆవులన్నీ మిస్ చేసుకుంటున్నారు. అసలే ఆవులు లేవు, డిమాండు, కొనే వాళ్ళకు ఆవులు లేవు, చిక్కడం లేదు, లైన్ ఆవు చిక్కడం లేదు, అంతా మీడియం సరుకులు అట్లా ఇట్లా ఉన్నాయి. అలాంటిది పోయి మీరు ఇంకా ఇంత తాస్కారం చేస్తే ఇంకా నేనేం నేనేం చేయలేనండి. ఇవి ఆవులు మీరు కొనలేరు కూడా, పర్వాలేదు. ఓకే అండి, మీరైతే ఆవులు మిస్ చేసుకుంటున్నారు. మీకు తెలిస్తే వెళ్ళి తీసుకోండి, లేదంటే నాకు అడగండి. నాకు చూడండి, నేను ఎందుకు మీకు బయట నెంబర్ పెట్టడం లేదంటే మీరు ఊరికే ఫోన్లు చేసేది, ఉండే ఆవు కాదని చూపిస్తే ఇంకా మంచిదనేది, పది లీటర్లు చూపిస్తే పది లీటర్లు ఆవు అనేది, జెర్సీ చూపిస్తే హెచ్ఎఫ్ కావాలనేది, హెచ్ఎఫ్ చూపిస్తే జెర్సీ కావాలనేది, అవన్నీ చిక్కవండి. అట్లా మీకు ఎక్కడైనా ఎవరైనా చెప్తే వెళ్ళి తీసుకోండి. ఆవులు ఎక్కడ ఉండేది ఎవరు చెప్పరు, తెలీదు కూడా. నాకే ఇప్పుడు ఎవరి దగ్గర ఎట్లా ఉండేది కూడా నాకే తెలీదు. నేనన్నీ విచారించి గమనించి ఆ తర్వాత బయట పెడితే చెప్తాను. అది మీకు ఎవరైనా చెప్తే సూపర్గా ఎత్తుకొని వచ్చుకోండి. ఓకే, మేము టైం వేస్టు, టైం పాస్వి అట్లా చేసేది కాదు. ఏదన్నా ఉంటే చూపిస్తే తీసుకోండి, నచ్చకపోతే తీసుకోవద్దండి, వీడియో చూసి వదిలేండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, మీరు ఎవరు టెన్షను ఇబ్బంది పడద్దండి. ఓకే, మీరు ఆ పనికిరాని అర్థం లేని కామెంట్లు, మీరు చేసే కామెంట్లకు అంటే మీరు చేసే మీరు ఎట్లా కామెంట్ చేస్తే నేను అట్లనే రిప్లై ఇస్తా. మీరు పనికిరాని కామెంట్ చేస్తే నేను పనికిరాని కామెంటే రిప్లై చేస్తాను, పనికొచ్చేది చేస్తే పనికొచ్చేది చేస్తాను. ఓకే, మీరు మా వీడియోలు చూసి మీకు నచ్చక పనికిరాని ఏదేదో పెట్టద్దండి, ఏదన్నా అర్థమయ్యేట్టుగా పెట్టండి. మీకు కోపం వచ్చి మీకు నచ్చకపోయి మీకు నచ్చకపోతే వీడియో చేసి వదిలేయండి, ఏ ఇబ్బంది లేదు. లక్షణంగా ఇండియాలో మీరు ఎక్కడైనా వెళ్ళి తీసుకోండి. ఓకేనండి, మీరైతే ఆవులు మిస్ చేసుకుంటున్నారు.
I don't know, నాకైతే నాకేం అవసరం లేదు. మీరు నేను ఆల్రెడీ ముందైతే నెంబర్ పెట్టాను. ఊరికే ఫోన్లు చేసేది, అన్నా నాకు మంచి ఆవు కావాలా, పది లీటర్ల ఆవు కావాలా, హెచ్ఎఫ్ కావాలా, ఇవన్నీ వేస్ట్ అండి. ఏదన్నా నాకు తెలిసినప్పుడు చూపిస్తాను, మీకు ఇష్టం అయితే తీసుకోండి. ఎవరు టెన్షన్ పడద్దండి, ఇబ్బంది పడద్దండి. నా వల్ల మీకు ఏమైనా నష్టం అయితే వెళ్ళిపోండి, తీసుకోవద్దండి. మీరు ఎక్కడైనా వెళ్ళి తీసుకోండి. ఓకే, నేను చూపించేది రైతులకు సంబంధించిన ఆవుల వీడియోలు. ఓకే, మీకు ఎవరు పడితే వేరే వాళ్ళకు నచ్చకపోవచ్చు. ఈ డ్రైవర్లకు, ఈ కోళ్ళు అమ్ముకునే వాళ్ళకి, ఈ గుడ్లు అమ్ముకునే వాళ్ళకు. నిన్నైతే ఒకడు గుడ్లు అమ్ముకునేవాడు, వానికి ఆవుల గురించి ఏం తెలుస్తుంది, ఈ లారీ డ్రైవర్లకు ఆవుల గురించి ఏం తెలుస్తుంది. ఓకే, మీరేం ఇబ్బంది పడద్దండి. ఓకే అండి, thank you. నచ్చితే తెలిస్తే తీసుకోండి, లేదంటే పర్వాలేదు. ఓకే, ఎందుకోసంటే ఇప్పుడున్నే పొజిషన్లో మీరు వీడియోలు చూసినా చూడకపోయినా, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా ఏం పెద్ద వారేం లేదండి. ఆల్రెడీ అంతా క్లీన్ బోల్డ్ అయిపోయినారంతా. ఓకేనండి, thank you. చూద్దాం, లే వీడియోలు రాలేదంటే ఆవులు లేనట్టు లెక్క. మీకెక్కడైనా తెలిసి వీళ్ళు తీసుకోండి. ఓకేనండి, thank you. మీరు తెలుసుకోవాలంటే మీరు జాయిన్ మెంబర్షిప్ తీసుకుంటే వీడియో ఉంటుంది, ఆ వీడియో చూస్తే మీరు మాతో మాట్లాడచ్చు. అది నేను చెప్తాను, చేసుకున్నంత మాత్రాన గొప్ప ఏం కాదు. ఓకే అండి, thank you. Okay, bye.